శంకరా ఓ శంకరా శంకరా భగవానికి శ్రీ స్వామి.
ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా ఈయన ఉంటారు నేర్చుకునే వాళ్ళు కానీ గురువులు కాబట్టారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ పెంపకం ఎట్లున్నది, అంత మంచి సామాన్య మిస్ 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 కాకుండా ఉండాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా
అడుగులేసి అయ్యప్ప తలవకుండా ఉండనైతి తల్లిదండ్రులు
ఆగకుండా ఉండనైతి అయ్యప్ప నిన్ను పిలిచి, తలవకుండా ఉండనైతి తల్లిదండ్రి
ఉండనైతి తల్లిదండ్రులు
నా ప్రాణమైతివి నా దైవమైతివి చూడ ఎంత దూరం ఎంత దూరమో అయ్యప్ప నిన్ను పిలిచి, తలవకుండా ఉండనైతి తల్లిదండ్రి విడిచొచ్చి.
ఆగకుండా అడుగులేసి అయ్యప్ప నిన్ను పిలిచి
స్వామి ఓం శ్రీ స్వామి. ఏ గంటల మోత
గల్లు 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 గజ్జల మోత, గల్లు గజ్జల మోత, గల్లు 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 గజ్జల మోత, గంటల మోత.
గల్లు ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత, గణపక గణపయ్య గజ్జల మోత,
కాణిపాక కాణిపాక గణపయ్య గజ్జల మోత, ఈ గంటల మోత,
గజ్జల మోత, ఏ గంటల
గల్లు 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 గజ్జల ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత, ఈ గంటల మోత,
గంటల మోత, కన్నా గజ్జల మోత, ఏ గంటల మోత,
ఏడు కొండలెంకన్న గజ్జల,
ఏ గంటల మోత,
ఆపలని సుబ్రహ్మణ్య గజ్జల మోత, ఈ గంటల మోత,
ఆపల
ఆపలని సుబ్రహ్మణ్య గజ్జల మోత, ఈ గంటల మోత.
ఏ గంటల మోత మోత గల్లు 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 గజ్జల మోత, ఏ గంటల మోత,
గల్లు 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 గంటల మోత.
ఈ గజ్జల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత, ఈ గడ్డల మోత.
ఎవరది ఎవరది గజ్జల
గల్లు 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 గజ్జల మోత, ఈ గడ్డల మోత.
గజ్జల మోత.
కోరుట్ల అయ్యప్ప గజ్జల మోత, ఈ గజ్జల మోత.
ఉన్నది. ఆ పైన మంద అమ్మ పరమేశ్వరి.
రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి. ఆకలేస్తే అన్నపూర్ణమ్మ.
అమ్మ బెజవాడ దుర్గమ్మ నీవే. శ్రీశైల భ్రమరాంబ మా ఊరికి అమ్మ పరమేశ్వరి, అమ్మ రాజేశ్వరి.
మల్లె పూల మాలలే తెచ్చినామమ్మ.
మల్లె పూల మాలలే
పువ్వులే తెచ్చినామమ్మ.
నీకు సన్నజాజి పూలే తెచ్చినామమ్మ.
సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మ.
నీకు సన్నజాజి పూలే తెచ్చినామమ్మ.
గులాబీ పువ్వులు తెచ్చినామమ్మ.
నీ పూజ కోసమే తెచ్చినామమ్మ.
గృహాణ హరిహరాత్మజ. శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప.
అందుకో హారతి అయ్యప్ప స్వామి. నైవేద్యం అందుకో.
శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప.
శరణం ఎవరికయ్యా పాలాభిషేకం, శాస్త్రాకయ్యా పాలాభిషేకం.
శరణం శరణం శరణమయ్యప్ప. ఆవు పెరుగు తెచ్చాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా. దరిద్రవర్ణో అగారిషం జిష్ణు హారతి అయ్యప్ప స్వామి.
రూపం అందుకో హారతి అయ్యప్ప స్వామి.
ధూపం దీపం నైవేద్యం అందు
దీపం నైవేద్యం అందుకో హారతి అయ్యప్ప స్వామి.
ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవునెయ్యి తెచ్చాము అయ్యప్ప. శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప.
దీపం నైవేద్యం అందుకో హారతి అయ్యప్ప స్వామి.
దీపం నైవేద్యం అందుకో హారతి అయ్యప్ప స్వామి.
ధూపం దీపం నైవేద్యం అందుకో హారతి అయ్యప్ప స్వామి.
హారతి అయ్యప్ప స్వామి.
శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. అభిషేకం శాస్తాకయ్యా నయాభిషేకం.
ఎవరికయ్యా నెయ్యాభిషేకం శాస్తాకయ్యా నెయ్యాభిషేకం.
పుట్టతేనె తెచ్చాము అయ్యప్ప నీకు తేనా.
తెచ్చాము అయ్యప్ప నీకు అభిషేకమయ్యా అయ్యప్ప.
శరణప్ప.
శరణం శరణం శరణమయ్యప్ప స్వామి హారతి అయ్యప్ప స్వామి.
ధూపం హారతి అయ్యప్ప స్వామి.
ధూపం దీపం నైవేద్యం
శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప.
శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. అయ్యా తేనాభిషేకం
స్వామియే శరణం శరణమయ్యప్ప.
శరణం శరణం శరణమయ్యప్ప.
అయ్యప్ప.
చెరుకు నుండి తెచ్చాము అయ్యప్ప నీకు చక్కరాభిషేకమయ్యా అయ్యప్ప.
స్వాగప్ప.
శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప.
ఎవరికయ్యా శర్కరాభిషేకం శాస్తాకయ్యా శర్కరాభిషేకం.
ఎవరికయ్యా చక్కరాభిషేకం శాస్తాకయ్యా తెచ్చాము అయ్యప్ప నీకు క్షీరాభిషేకమయ్యా అయ్యప్ప.
యా ఫలనీర్య అఫల.
శరణం శరణం శరణమయ్యప్ప
స్వామియే శరణం శరణమయ్యప్ప. స్వామియే శరణం శరణమయ్యప్ప. స్వామియే శరణం శరణమయ్యప్ప. కైలాసగిరిపై శివుడు
తాండవము చేయుడయ్యా. కైలాసగిరిపై శివుడు తాండవము చేయుడయ్యా.
శివుడు తాండవము.
గోవిందంగా
మురళీ
గలవాయిందంగా.
నారాయణ మూర్తి నవ్వుతో మధ్యలవాయింతంగా శాస్త్రమున.
శివుడు తాండవము చేయునమ్మ కైలాసగిరిపై శివుడు తాండవము చేయునమ్మ తాండవము చేయుతు నిత్యము చేయుతు నిత్యము
తపుడు తాండవ అభినయముగ జగదాంబముంద
శివుడు తాండవము చేయునమ్మ
ఇక్కడ మేడం, ఇక్కడ చూడండి. నాచే శృతి పలక.
ఇక్కడ మేడం.
దేవుడ తాళం వేయంగా.
లయతప్పకుండా బ్రహ్మ దేవుడు
ప్రభుదప్పక ప్రదోష వేళలో
శివుడు తాండవము చేయునమ్మ కైలాసగిరిపై శివుడు తాండవము చేయునమ్మ శివుడు తాండవము చేయునమ్మ కైలాసగిరి.
కూడా స్వాములందరూ రావాలని చెప్పేసి అని కోరుతున్నాం. స్వామి ఇంటి లోపల బ్రహ్మాండమైనటువంటి పడిపూజ కార్యక్రమం అల్పారం ఉన్నది. దయచేసి స్వాములందరూ రావాలని చెప్పేసి అని సవినయంగా మనం చేస్తాం. స్వామి
నల్ల బట్టలు కట్టి మెడల మాలలు వేసి,
నల్ల బట్టలు కట్టి మెడల మాలలు వేసి,
నల్ల బట్టలు కట్టి మెడల మాలలు వేసి,
పూజలు తండ్రి స్వామి శరణమయ్యప్ప,
నీకు పూజలు తండ్రి స్వామి శరణమయ్యప్ప,
భజనలు తండ్రి స్వామి శరణమయ్యప్ప,
నీకు భజనలు తండ్రి స్వామి శరణమయ్యప్ప,
బట్టలు పూజలు తండ్రి స్వామి శరణమయ్యప్ప,
నీకు పూజలు తండ్రి స్వామి శరణమయ్యప్ప,
సాయంత్రాలు తల స్నానము చేసి,
తల స్నానము చేసి,
నీకు పూజలు తండ్రి స్వామి శరణమయ్యప్ప,
నీకు పూజలు తండ్రి తల్లి స్నానము చేసి
పొద్దున లేచి నాలుగు రోజులు నిన్ను
తండ్రి స్వామి శరణమయ్యప్ప,
నీకు భజనలు తండ్రి స్వామి శరణమయ్యప్ప, సన్నిధికొస్తాం స్వామి, పూజలు చేస్తాం స్వామి శరణమయ్యప్ప, మల్లలు వేసి ప్రహరీ గోడ నిర్మాణానికి సుమారు అరవై లక్షలతోటి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని అంబటి శ్రీనివాస్ గారు అధ్యక్షుల వారి కార్యం లోపల పాలు పంచుకునేటట్టుగా అందరు స్వాములు కూడా కొంచెం కృషి చేయాలని చెప్పేసి అని అంబటి శ్రీనివాస్ గారి పక్షాన కోరుతున్నాం.
నీకు నీకు పూజలు
స్వామి
మనసు అది మలినమైనదని నీకు తెలుసు. కఠినమైన మనసున్నది నన్ను ద్వేషించెదవా? రోలేరో లేవు తప్ప నీకు తెలియనిదేముంది నేను చెప్ప. నాకెవరో లేరు. రూపమో ఎంత అపురూపమో. గురుని రూపమో
గురుని రూపము.
గురుని రూపము సద్గురుని రూపము యతి గురుని రూపము మమత రూపము
మమత
ఆత్మరూపము
అమ్మ నాన్నలాలనలో
కష్టాలను కడచేసే కృష్ణ రూపము రామ రూపము సీతారామ రూపము భవబంధాలు పరిష్కరించే బ్రహ్మ రూపము కోరగానే వరాలిచ్చే శివుని రూపము కోరగానే వరాలిచ్చే శివుని రూపము. నా స్వామిది కరుణ రూపము గుండెల్లో నా అయ్యది గురుని రూపము.
మన్యం విశలతే మానుషీర్యా పాయినో మన్యోర్వదాస్యత అవేహి మన్యోర్వీర్యాన్
శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఇక్కడ ఒక డైరీ ఉంటుంది, డైరీ పెడుతుంది.
అమిత్రः వృత్తः దస్యహాయ విశ్వావసూన్యాభరాత్పన్నः త్వమిమన్యభూర్యోజాత్వయం
తుమ్మెదా ఓ తుమ్మెదా తుమ్మెదా రవీంద్ర నేత్రుడట చిరునవ్వు నవ్వుతే తుమ్మె కోదండము దాచిన కోదండ రాముడు కోదండము దాచిన కోదండ రాముడు కన్నెత్తి చూపుతే తుమ్మెదా స్వామి కనకాభిషేక.
తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు శ్రీరాముడు తుమ్మెదా తుమ్మెదా.
స్వామి ఆ తల్లిదండ్రుల యొక్క ఆవేదనను ఉన్న కన్న కొడుకులు కూడా
కాలము అన్నోళ్ళను రోడ్ల మీద కరుణ లేని మనుషులతో బ్రతుకుతున్న కాలము ఏమి కాలమో, ఏమి కాలమో.
కలియచూ నాకు కానరాడే. దీవెనతో శబరి చేరుకో, ఆ స్వామిని దర్శించి నీ రుణము తీర్చుకో. కన్నె స్వాములు ఓ కత్తి స్వాములు, కంఠ స్వాములు, ఓ గదా స్వాములు, తోన తెలిసి తెలియక చే
శబరికొండ చేరుకొని, శబరికొండ చేరుకొని.
మా పాపము మా లోపము స్వామికిస్తాము, మా పాపము మా లోపము స్వామికిస్తాము. కన్నె స్వాములు, ఓ కత్తి స్వాములు, కంఠ స్వాములు, ఓ గదా స్వాములు, నీ గురు స్వాముల దీవెనతో శబరి చేరుకో, ఆ స్వామిని దర్శించి నీ రుణము తీర్చుకో. కష్టాలు నష్టాలు కన్నీళ్లను తొడువుమయ్యా.
బాబు దగ్గర అమ్మాయి ఇక్కడ చూడండి అందరు. అన్నారు ఇక్కడ చూడండి.
స్వామి శరణం, శరణమయ్యప్ప. పద్దెనిమిది సంవత్సరాలు మరియు పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి
ఒక్కసారి. Okay sir.
కొంచెం ముందుకు రా. వెనక ముందు కూర్చుంటే అందరు వస్తారు.
నలుగురు ఒకసారి తీసుకుంటే
అదే అదే ఆ హారతి పట్టండి, మంగళహారతి పట్టండి.
హారతి పట్టుకుని ఒకసారి నలుగురు ఒకసారి చూడండి అంతే. బొట్టు పెట్టండి, పెట్టండి, మీరు పెట్టున్నాం ఆపకండి.
అయిపోయింది, హారతి పట్టుకోండి. కొద్దిగా వెనకకే ఉండు.
ఇట్లా మా సైడ్ తిరగండి అందరూ.
ఇంకా లోపల రా నువ్వు, ఇంకా కొద్దిగా లోపల.
ఓకే సార్.
వాళ్ళకి వాళ్ళకి చూపించు, వాళ్ళకి తిప్పు. కొద్దిగా కిందికి కిందికి పట్టండి, కిందికి పట్టండి.
శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగుంసస్తనో. ఇద్దరు పిల్లలు కూడా ఒకసారి ఒకసారి మీరు ఫస్ట్ కలెక్షన్ తీసుకోండి ఒకటి. మీరు మీరు అమ్మ పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనే.
కొంచెం కిందకి పట్టు.
స్థిరతి దీర్ఘమాయోః యాచితః సాధూనాం పాపేభ్యశ్చ ప్రతిగ్రహః యన్మే మనసా వాచా కర్మణా వా దుష్కృతం కృతం తన్న ఇంద్రో వరుణ నమ ఇంద్రాయ నమో వరుణాయ నమో భారుణ్యై నమోభ్యాద అత్యాశనాదీపానహాధ్యచ్చ ఉగ్రాత్ ప్రతిగ్రహ రజో నిర్ముక్తో ముక్తకిల్బిషః నాగస్య పృష్ఠమారుహ్య గచ్చ ఇమం మే గంగే జమునే సరస్వతి శతద్రిస్తోమగం సవితా ప్రశ్నియా అసిక్నియామరుద్రుదేవి చ సోమజ రతం చ సత్యం చాదీ ప్రదమ్యాగం రజస్వమాంతరిక్షే విరోదసే గోప్తా ఏష పుణ్యకృతాం లో యోహమస్మి బ్రహ్మహమస్మి అహమస్మి ప్రన్మహ పగః వరుణోపామగమర్షణస్తస్మాత్ పాపాత్ ప్రముచ్యతే. దివ్య బృహత్సోమో వావృతేషు బ్రాహ్మణేష్వమృతగోహితౌ తేన దేవాః పవిత్రాణం పునతే సదా తేన సహ శతోధ్యామకం హిరణ్మయో తేన బ్రహ్మ ఆజమో రాజా ప్రమణోపి పశ్యపో యాస్వింద్రః అగ్నిం యాగర్వంధద్రే విరూపాస్థానా పశ్యోనా భవంతు. యాసాం దేవాదివిక్రమా చక్షుషా పశ్యాదా పశ్యవయాః పునందమనవో దివా పునంద విశ్వా అగ్నే తత్వా కృతో గుంభృణు ఇమహే వైశ్వదేవి పునతి దేవ్యాగాద్ యస్యై భక్తిస్తనవో వీతపృష్టాః తయా మదంత సదమధ్యేషు తయగ్స్యామపతియోరయీనాం వైశ్వానరో రశ్మిభిర్మా పునర్వా పృథివీ పైసాపయోభిः ఋతావరి యజ్ఞయే మా పునీతాం బృహష్టిష్టైర్దేవమన్మభిः అగ్నిదక్షై పునః ప్రాజాపత్యం భవిత్రో శతోధ్యామగో హిరణ్మయో తేన బ్రహ్మ విదో మదో భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సునీతి సహ మా పునాదు సోమస్వస్త్యావరుణः ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అపమృత్యుమపక్షతో అపేత శపథం.
జరగమంటే ఏమవుతుంది? నోరు ఏమైనా పోతుందా?
నమో బ్రహ్మన్ ఓం మాతాపితమం దైవం న దైవ ఉభాభ్యాం పాదాభ్యామితి పాదౌ ప్రక్షాళ్య పాదాభ్యాం సహస్రమూర్తయే సహస్రపాదాక్షి.
అవన్నీ.
స్వామి శరణం. ఈరోజు మన ఆలయంలో అంగరంగ వైభవంగా దివ్య పదినెట్టాంబాడు పూజ నిర్వహించుకోవడం మనందరికీ ఎంతో ఆనందదాయకం. మరి ఈ గొడ్డుపల్లి ఆరు ఆ సంవత్సరం దీక్ష తీసుకున్న సందర్భంగా నాకు అప్పచెప్పి, స్వామి గురుస్వామి మీరు మా ఫ్రెండ్స్ను మీరు మంచిగా చూసుకోవాలి, శివయాత్ర చేయించాలని చెప్పి కోరగానే అంగరంగ వైభవంగా పడి పూజ మేము కోరగానే నిర్వహించినటువంటి మన ఆలయ ప్రధాన అర్చకులు పాలపు రామ శర్మ గారికి పాదాభివందనం చేస్తూ, మరి గట్లానంద్ భావస్వామి అంటే శేఖర్ స్వామికి గట్లానంద్ భావస్వామి అవుతాడు. మరి కోరగానే భజన బృందంతో విచ్చేసి తన భజనతోటి అందరినీ ఉరుతలు ఊహించి ఈ పడిపూజ నిర్వహణకు సహకరించినటువంటి గట్లానంద స్వామికి, అలాగే వారి, వారి భజనతోటి అందరినీ మైమర్పించేలాగా చేశారు. అలాగే సంగం నాగులపేట పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన కమటాల రవీంద్ర స్వామి తన యూట్యూబ్ ఛానల్ ద్వారా వేలాది మందికి ఈ ఇటు పడిపూజ కార్యక్రమాన్ని లైవ్ గా ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసేందుకు సహకరించిన ప్రతి ఒక్క స్వామికి గొడ్డుబార్ల చంద్రశేఖర్ స్వామి పక్షాన పాదాభివందనాలు తెలియజేస్తూ స్వామి
చాక్రిచరాష్ట్రం ధారయతాం ధ్రువం.
తీసుకొనుట ఎంత సుదినమో అయ్యప్ప ఈ దినము ఎంత మధురమో. గొడుబల్ల శేఖర స్వామి వారిని కల తల్లుల దీవెనలు ఎల్లవేళ ఉండాలని అయ్యప్ప ఆశీస్సులు చిరకాలం ఉండాలని ఎంత మధురమో.
భగవతి శరణం
మహిళలు భోజనం చేయకుండా కూర్చున్నారు అక్కడ.
శరణమయ్యప్ప.
పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం స్తోత్రం పరే నరః తస్యా ప్రసన్నో భగవాన్ శాస్తా వదతి మానసే.
స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శబరి పర్వతే పూజ్యం శాంతమానసం స్థితం భక్తౌ శుభాపహంతారం అయ్యప్పన్ ప్రణమామ్యం.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి అందరూ నిలబడుతూ మూడు ప్రదక్షిణాలు చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం. ఒకటి పండు అమ్మ అందరు కూర్చో. జాయమానోన్హాన్ కేతజతమేత్యగ్రే భాగం దేవేభ్యో దదాధ్యాయన్ ప్రచంద్రమా స్థిరదిధి. నాన్న కపిల తీర్థం పెట్టుకుంటారు. అశ్వదాయీ చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే దదాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయే. పుత్ర పౌత్రధనం ధాన్యం అస్విశ్వాజ విగోర్ధం ప్రజానాం భవతి మాతా ఆయుష్మందం కరోతు మాం వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతల కమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే ధీరలక్ష్మీ హృదయ తరసిజే భూతకారణ్యలక్ష్మీ. మీరు చేయగలుగుకోండి. ఇప్పుడు ఈ చంద్రశేఖర స్వామికి ఎవరైనా బట్టలు పెట్టాలనుకుంటే, సన్మానం చేయాలనుకుంటే ఆ.